Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటో తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నాసిక్లో నారాయణ గౌ అనే మార్కెట్లో అయితే ఈ సీడికాయలు అయితే ధర పెరిగింది భారీగా. ఇక్కడ నాటికాయలు చూసుకుంటే మంచి క్వాలిటీలు రెండు వందల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలకడం జరిగాయి. Two hundred rupees to three fifty rupees నాటి నాసిక్ మార్కెట్. ఇక సీడ్ కాయలు చూసుకుంటే ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయల రేట్లు మంచి ఐటాలు అయితే పడడం జరిగింది. Five hundred rupees to five fifty rupees first quality. ఇక నారాయణ గౌ మార్కెట్, నాసిక్, మహారాష్ట్ర. ఇక నిన్న చూసుకుంటే ఈ నాటికాయలే నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయలు పడితే ఈరోజు అవి ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే ధర అయితే పలకడం జరిగింది. ఈ నాటికాయలన్నీ రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై పలుకుతున్నాయి. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.